एसएसवीजीआर न्यूज़ की स्वागतम

Thank you. వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ పురుగొండ రామకృష్ణ గారు వారితో వచ్చినటువంటి వెంకటగిరి ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలు రేపు శ్రీ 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 కోలేరమ్మ అమ్మవారి యొక్క జాతర జరపడానికి నియామకం పోబోతూ ఉన్నటువంటి పాలక మండలి ఫెస్టివల్ సభ్యులు ఇతర పెద్దలందరికీ కూడా మీడియా మిత్రుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజు ఎమ్మెల్యే గారు స్వయంగా బొలేరామ్మ అమ్మవారి యొక్క గాతలకి మనం విడుదల చేసే వాల్ పోస్టర్స్ కానీ ఆఫ్లిక్స్ కానీ ప్రత్యేకంగా వారి నన్ను ఆహ్వానించడానికి ఆహ్వాన పత్రికను తీసుకొచ్చి వారు పాలక మండలంలో నియామకమయ్యేటువంటి సభ్యులు ప్రభుత్వ అధికారులతో వచ్చి ఆహ్వానించినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా నన్ను కృతజ్ఞతల్ని తెలియజేస్తుంటా అతి పవిత్రమైన ప్రాచీనమైన ప్రాచుర్యమైనటువంటి జాతర వెంకటగిరి శ్రీ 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 తొలిరామ్మవారి యొక్క జాతర ఇది గత దశాబ్దాల నుంచి ప్రారంభము ఈరోజు కొనసాగుతుంది ఎవరు అధికారంలో ఉన్నా ఈ జాతరని అత్యంత వైభవోపేతంగా జాతర నిర్వహించడం అనేటువంటిది ఇవాళ ఒక ఆన్వాయితీ గ్రామానికి కోలేరామ విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్ని భారత్ రోజు శాంతియుతమైనటువంటి వాతావరణంలో ప్రజలు ఉండడానికి ఆనాడు పెద్దలు పోలేరు అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నాలుగు దిక్కుల హష్ట దిగ్బంధనం చేసిన విధంగా అన్ని దిక్కుల్లో కూడా అమ్మవారి పాదాలు ఏర్పాటు చేశారు ఈరోజు ప్రపంచంలో వెంకటగిరి ప్రాంతం వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే పోలేరమ్మ జాతర అని అంటే అక్కడికి నేరుగా వచ్చి దర్శనం చేసుకోవాలనేది వాళ్ళ కోరిక కొంతమంది విదేశాల్లో ఉండి రాలేనప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం సాంకేతిక విజ్ఞానం పెరిగింది కాబట్టి ఆన్లైన్లో కూడా ప్రత్యక్షంగా వాళ్ళు వీక్షిస్తూ ఉన్నారు ఉత్సవ కార్యక్రమాన్ని మొత్తం వాళ్ళు తీర్చించేటువంటి అవకాశం ప్రభుత్వం కూడా అందుకని నేను ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో పోలేరమ్మ అమ్మవారి యొక్క కార్యక్రమాలన్నింటినీ తన భుజస్పందాల మీద వేసుకుని రాష్ట్ర పండుగగా దీన్ని ప్రకటించిన గతంలో ఏ రకమైనటువంటి సహకారం ప్రభుత్వం నుంచి జరగదు కానీ ఇవాళ ఉన్నటువంటి మన ప్రభుత్వం శాసనసభ్యులు ఇక్కడ కొనుగోలు రామకృష్ణ గారు కానీ ఇతర ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి శాసనసభ్యులు ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రభుత్వ పండుగగా ఏ కార్యక్రమం అయితే మనం ప్రకటిస్తామో ప్రభుత్వం నుంచి ఆ కార్యక్రమానికి వస్త్రాల సమర్పణకు కూడా ఒక విధి విధానాల్ని రూపొందించడం జరుగుతుంది పట్టు వస్త్రాలని ఏ ఆలయం నుంచి అమ్మవారికి వస్త్రాలు ఇవ్వాలనే విషయంలో కూడా ఈరోజు మన ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు చేస్తారు ఆ నిర్ణయాల ప్రకారం ఆ ఆలయం నుంచి పవిత్రమైనటువంటి పోలేరమ్మ జాతరకి ఉదయమే పట్టు వస్త్రాలని ఇచ్చేటువంటి సాంప్రదాయాన్ని కూడా ఇవాళ ప్రభుత్వం మొదలుపెట్టుకుంటాం ఆనవాయితీగా స్థానిక శాసనసభ్యులు వస్త్రాలు సమర్పిస్తారు అవి దేవాదాయ శాఖ దేవాలయం తరఫున వారు అదే సాంప్రదాయం ప్రకారం స్థానిక శాసనసభ్యులుగా రామకృష్ణ గారు వారి కుటుంబ సభ్యులు పట్టువస్త్రాల్ని ఆలయం తరఫున వారు ప్రభుత్వం తరఫున పట్టువస్త్రాలని ముఖ్యమంత్రి గారి తరఫున ముఖ్యమంత్రి గారు ఎవరినైతే నిర్దేశిస్తారో ప్రభుత్వం నుంచి ఏ మంత్రి గారిని అయితే ఆయన పంపిస్తారు ఆ మంత్రి గారు వచ్చి ప్రభుత్వం తరఫున అమ్మవారికి ఆ పట్టువస్త్రాన్ని సమర్పించారు ఇది ప్రభుత్వ కార్యక్రమంగా జరగాల్సినటువంటి గతంలో అది ఏమి లేదు ఒక జీవో ఇచ్చి సరిపెట్టారు ఇవాళ మా ప్రభుత్వం ఏ ఆలయం పట్లైనా సరే పవిత్ర భావంతో మేము ఏ కార్యక్రమం చేయాలని తలపెట్టినా దాని యొక్క సాంప్రదాయాలు దాని యొక్క విధి విధానాలు అన్నిటినీ క్రోడీకరించుకొని ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది దానికి అవసరమైన చర్యల్ని ఆదేశాల రూపకంగా అధికారికంగా మా ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది దీనితో పాటు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇటీవల కొన్ని సూచనలు చేశారు ప్రభుత్వ పండుగగా నిర్దేశించినటువంటి ఆలయాలు ఇటీవలనే కొన్ని చేయడం జరిగింది వాటిని పూర్వం ఉన్నటువంటి వాటిని అన్నీ కూడా డిస్టర్బ్ చేసి ఒక క్రమ పద్ధతిలో ఆయా ఆలయాలకి ప్రభుత్వ నిధులు దేవాదాయ శాఖ నుంచి విడుదల చేయాలని చెప్పి ఒక నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్ణయం అమలు చేయడానికి ఫైల్ సర్క్యులేట్ చేస్తున్నాం ఇటీవలి వరదలు తుఫానుల వల్ల ఆయన చివరి ఆదేశం తీసుకోలేకపోయాం బహుశా ఈ వారంలో ఆ ఆదేశాలు కూడా తీసుకొని జాతరకి పోలేరమ్మవారి జాతరకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రభుత్వ కార్యక్రమంగా పట్టు వస్త్రాలను ఇవ్వడమే కాదు నిధులు కూడా మంజూరు చేసి ఇవ్వడం జరుగుతుంది ఎంత మేరకు ఏ మేరకు అనేది ముఖ్యమంత్రి గారు ఆదేశాలు వచ్చాక నేరుగా ఎమ్మెల్యే గారికి తెలియపరిచి ఆదేశాలు పంపిస్తాం మా శాఖ ద్వారా రావాల్సిన ప్రతి ఒక్కటి కూడా ఎమ్మెల్యే గారి ఆలోచన మేర ఈ యొక్క ఫులేరమ్మ జాతరని నడపడంలో పూర్తిగా మేమందరం సహకరించి వారి వెనుక ఉండి మేమందరం కూడా దీన్ని నేర్పించడం జరుగుతుంది ఈరోజు కూడా నేను దేవాదాయ శాఖ మంత్రిగా జిల్లాలో ఉన్నానని చెప్పి వారి ఎంత దూరం ఉంచారు ఆక్లెట్లు వాల్ పోస్టర్స్ ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించడానికి ఆహ్వాన పత్రికను కూడా తీసుకొచ్చారు కాబట్టి వారికి కూడా నేను ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పండుగని ప్రభుత్వ పండుగగా మీరు ఎంత బాగా చేయదలుచుకున్నా అంతటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు ఉంటాయని చెప్పి ఎమ్మెల్యే గారికి స్థానిక పెద్దలకు ఈ యొక్క ఫెస్టివల్ కమిటీ సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ సెలవు స్వర్ణాభరణాలు చేయించి స్వర్ణ దారిని అయినా శ్రీ శ్రీ పోలేరమ్మవారిని గడిచిన రెండు సంవత్సరాలుగా చూస్తూ వచ్చాం అంతకు ముందు కూడా ఉన్నాయి కానీ స్వర్ణాభరణాలు ఉంటే బాగుంటుందని చెప్పి నాడు ఉన్నటువంటి కమిటీ అంతా మాట్లాడుతూ అప్పుడు నేను కూడా అక్కడ ఉన్నాడు అప్పుడు ఉన్నటువంటి రామకృష్ణ గారు మాజీ శాసనసభ్యులైన వారితో కూడా సంప్రదించి స్వర్ణ కిరీటం తయారు చేయించి అమ్మవారికి ఏర్పాటు చేయడం దీనికి అనేక మంది దాతలు ముందుకొచ్చారు దాతలందరూ కలిసి అలాగే ఆలయ నిధుల్ని కలిపి ఆ రోజు విధించే ఈరోజు మళ్ళీ కొత్తగా రామకృష్ణ గారి శాసనసభ్యులు అయ్యాక నేను ఆయన ఇద్దరం కలిసి మాట్లాడుకున్నప్పుడు అమ్మవారి జాతరకి స్వర్ణ పాదాలు అలంకరిస్తే బాగుంటుంది మనం ధారణ హస్తాలు అన్నీ ఇచ్చాం స్వర్ణ పాదాలు కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఆలోచన చేశాం ఆయన కూడా వెంటనే ఇది చేద్దామని చెప్పి అధికారులకు ఆయనే ఆదేశాలు ఇచ్చారు దీనికి సంబంధించినటువంటి ఆ తమిళనాడులో ఉన్నటువంటి ఆ జ్యువెలరీ వాళ్ళకి దాన్ని ఇప్పటికే ఆర్డర్ పెట్టాం బహుశా ఇరవై మూడో తారీఖు అనుకుంటాను అది వెంకటగిరికి చేరుతుందని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారు వెంకటగిరి చేరే సమయాన్ని నేను కూడా వెంకటగిరికి వచ్చి అమ్మవారి పాదాలకు స్వాగతం పట్టి అమ్మవారి పాదాల యొక్క ఆజ్ఞల్ని ఆమె యొక్క ఆశీస్టుల్ని ఆమె పాదాలను స్పృశించి తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి బాగుండాలి రాష్ట్ర భవిష్యత్తు బాగా చేయాలి అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు స్వపరిపాలను అందించడంలో అన్ని రాష్ట్రాల కన్నా ముందు ఉండే విధంగా అమ్మవారు దీవించాలి ఇవాళ మన రాష్ట్రానికి వచ్చిన ఒక ఉపద్రవం ఒక దుర్ ఆ దురదృష్టకరం ఆ వరద బీభత్సం తుఫాను అలాగే ఇటువంటివన్నీ వచ్చి అతనాకమైన ఈ పరిస్థితుల్లో అమ్మవారి యొక్క ఆ దీవెన్ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉంది వారందరూ కూడా సుఖశాంతులతో ఉండే విధంగా ఆ యొక్క స్వర్ణ పాదాలని ప్రభుత్వం తరఫున నేను కూడా వచ్చి స్పృశించి ఆమె ఆశీస్సు తీసుకొని మళ్ళీ జాతర రెండు రోజులు కూడా నేను ఉండాలి అని చెప్పి ఎమ్మెల్యే గారి కోరారు తప్పకుండా రెండు రోజులు జాతర నేను అక్కడే వెంకటగిరిలో ఉండి అమ్మవారి జాతర పూర్తయ్యేవారు ఎమ్మెల్యే గారికి తోడుగా సహకరిస్తూ నేను అక్కడనే ఉంటాను ప్రభుత్వం నుంచి మేము ఏం చేయాలో అంతా కూడా గతంలో ప్రభుత్వానికి చెప్పాం ప్రభుత్వం చేస్తుందనే చెప్పాం ఇవాళ ప్రభుత్వం చేస్తుంది చేసి చేసే గానీ బాధ్యతలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆ బాధ్యతల్ని నిర్వర్తించడం నా బాధ్యత ఇవాళ ముఖ్యమంత్రి గారి అనుమతులు తీసుకొని ఈ బాధ్యతని సక్రమంగా ఎమ్మెల్యే గారి ఆలోచన మేరకు వాటిని కూడా పరిపూర్ణంగా అమ్మవారి జాతరని మరి అమ్మవారి శుభాష ప్రపంచంలో ఎక్కడ ఉన్నా అందరికీ సుఖశాంతులు ఉండే విధంగా మంచి ఆరోగ్యకరమైన వాతావరణం ఆ కుటుంబంలో ఉండే విధంగా వాళ్ళ యొక్క బిడ్డలు వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా ఆనందంగా భవిష్యత్తులో వాళ్ళ జీవితం మనసాంగ విధంగా ఉండడానికి అమ్మవారి ఆశించి తీసుకోవడానికి ఈ ప్రభుత్వం పూర్తి కార్యక్రమాన్ని శ్రీ కోలమ్మ గురించి చెప్పగానే అక్కగానే కోటి రూపాయలు శాంక్షన్ కూడా చేశారు గతంలో రాష్ట్ర పండుగ చెప్పని పేరు పెట్టారే కానీ ప్రభుత్వం నుంచి ఎక్కడ కూడా ఫండ్స్ రావడం కానీ కార్యక్రమాలు చేయడం జరగలేదు ఈ సంవత్సరం ప్రభుత్వం నుంచి కూడా కోటి రూపాయలు అమ్మవారికి వస్తుంది గతంలో కన్నా కూడా మంత్రులలో మేము కలిసి అమ్మవారి జాతని బాగా బ్రహ్మాండంగా చేసి అందరూ భక్తులందరూ కూడా బాగా దర్శనం తీసుకునే విధంగా అమ్మ దీవులు అందరి మీద ఉండే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పినా కూడా తెలియజేస్తా